టీవీ సీరియల్స్లో నటించే హీరోయిన్స్ ఎంత పారితోషికం తీసుకుంటున్నారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అసలు రోజుకి ఎంత పారితోషికం తీసుకుంటున్నారో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి కొంతమంది హీరోయిన్స్ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సుహాసిని చంటిగాడు సినిమాతో ఎంట్రీ ఇచ్చి సినిమాలు సెట్ అవ్వక సీరియల్స్తో బిజీగా మారింది. ప్రస్తుతం మామగారు సీరియల్లో హీరోయిన్గా నటిస్తుంది. ఈమె రోజుకి 25 రూపాయలు పారితోషికం తీసుకుంటుంది. రెండవదిగా ప్రేమి విశ్వనాథ్. కార్తీక దీపం సీరియల్లో దీప అసలు పేరు ప్రేమి విశ్వనాథ్. ఆమె కేరళలోని ఎర్నాకుళం. కార్తీక దీపం సీరియల్లో దీపగా నటించి పాపులర్ అయ్యింది బాగా. ఈమె ఒక ఎపిసోడ్ కి 1,00,000 రూపాయలను తీసుకుంటుంది. పల్లవి రామస్వామి ఆడదే ఆధారం, భార్యామణి, మాటే మంత్రం, అత్తారింటికి దారేది, పసుపు కుంకుమ వంటి సీరియల్స్ తో మంచి పేరు తెచ్చుకున్న పల్లవి రోజుకి 15,000 రూపాయలను తీసుకుంటుంది. మంజుల చంద్రముఖి కృష్ణవేణి సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న కన్నడ నటి. ప్రస్తుతం జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న సీతారాముడి కట్నం సీరియల్లో నటిస్తుంది. మంజుల రోజుకి 8,000 రూపాయలను తీసుకుంటుంది. సమీరా తెలుగు, తమిళ సీరియల్స్తో పాటు యాంకర్గాను రాణిస్తున్న సమీరా తన నటనతో ప్రేక్షకుల్లో తనకంటూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నారు. సమీరా షరీఫ్ రోజుకి 10,000 రూపాయలను పారితోషికంగా తీసుకుంటుంది. అనూష నిన్నే పెళ్లాడతా, శశిరేఖ పరిణయం సీరియల్స్తో నటించి మంచి పేరు తెచ్చుకున్న అనూష తను 10,000 రూపాయల చొప్పున పారితోషికం తీసుకుంటుంది. ఆషికా గోపాల్ కథలో రాజకుమారి అవని పాత్రతో బాగా పాపులర్ అయిన నటి ఆషికా గోపాల్ ఈమె రోజుకు 12,000 రూపాయల చొప్పున పారితోషికం తీసుకుంటుంది. మహేశ్వరి మనసు మమత సీరియల్లో మానస పాత్రను పోషించే మహేశ్వరి రోజువారీ పారితోషికం 8,000 రూపాయలు. శ్రీవాణి చంద్రముఖి కలవరి కోడళ్ళు, మనసు మమత, రాములమ్మ వంటి సీరియల్స్ లో మంచి పేరు తెచ్చుకున్న శ్రీవాణి యాంకర్ గాను రాణిస్తుంది. ఈమె సీన్లలో నటించేందుకు రోజుకు 10,000 రూపాయల చొప్పున తీసుకుంటుంది. అర్చన కార్తీక దీపం సీరియల్లో అత్త పాత్రతో మంచి పేరు తెచ్చుకున్న అర్చన అలియా సౌందర్య రోజుకు 12,000 రూపాయల చొప్పున తీసుకుంటుంది. కార్తీక దీపం సీరియల్లో సౌందర్య తనకంటే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకున్నారు. ప్రస్తుతం జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ నటిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ద్వారా సీరియల్స్ లో నటించే నటీమణులు ఎంతమంది పారితోషికం తీసుకుంటున్నారో రోజుకు మీరు తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.